హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh, welcome to radio channel chillbroupdates 2.0. First వీడియోకి లైక్ కొట్టండి, రీచ్ ఎక్కువ పెరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొచ్చేసి ఇక్కడ బిగ్ బాస్ అయితే ఇది ఫెయిర్ కాదు బిగ్ బాస్ అని టాస్క్లు అయితే పెడుతున్నాడు ఈ వారం. ఖచ్చితంగా ఇది ఫెయిర్ కాదు, ఎందుకంటే ఒక విషయం అయితే బిగ్ బాస్ చెప్పాడు, ఎవరికైతే లీస్ట్ తక్కువ పాయింట్లు వస్తాయో వాళ్ళు ఎలిమినేట్ అయ్యేకి హై ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాడు. అందుకే అమౌంట్ కూడా ఎవరు డిజర్వ్డో వాళ్ళకి కరెక్ట్గా చూసి ఇవ్వండి అని. ఇప్పుడైతే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఒకవేళ వాళ్ళ ఓట్లు పడి డిజర్వ్డ్ కంటెస్టెంట్ అయినా ఇంకొకరు డిజర్వ్ కాకుండా ఉంటారు. ఈ వారం ఒకవేళ గేమ్స్ గెలిచేస్తే ఎప్పుడూ గేమ్స్ గెలవాలని ఉండదు, ఎప్పుడో ఒకసారి ఓడిపోతాం. ఒకవేళ వాళ్ళ కర్మగాలి డిజర్వ్డ్ అయిన కంటెస్టెంట్ ఈ వారం గేమ్స్ ఓడిపోతే అతను బయటకు వచ్చేస్తే అప్పుడు ఏం జరుగుతుంది? ఖచ్చితంగా ఇది ఫెయిర్ కాదు బిగ్ బాస్ అనే వస్తుంది. అందుకే ఆ టైటిల్ పెట్టేసి నన్ను ఏమనకండి ముందుగా అని చెప్తున్నాడేమో. ఇంతకుముందు సీజన్ కూడా ఒకవేళ ఒక పర్సన్ డిజర్వ్డ్ అయ్యి తను టాప్ 5కు రాకుండా ఉండి ఈ గేమ్స్ గెలిచి వస్తే పర్వాలేదు, కానీ ఎక్కువ ఇక్కడ డిజర్వ్డ్ ఉన్న పర్సన్కే ఎఫెక్ట్ పడేలాగుంది. ఇప్పుడు Sanjana గారికి అయితే ఫస్ట్ గేమ్ వీళ్ళు ఆడనిచ్చనే లేదు, ఆమెకి 0 ఇచ్చేశారు. ఇక్కడ డీమన్ అనాలి, ఎత్తుకొని పోయి సుమనానికి లక్ష ఇచ్చాడు. సుమనన్న నాకు 0 కాదు నైనా, 50,000 ఎవరన్నా ఏంట్రా అని అందరినీ 50,000 అడిగాడు. డీమన్ 50,000 ఇచ్చి ఉండాలి కదా, లేదు ఒకేసారి లక్ష ఎత్తుకొని పోయి ఇచ్చేశాడు. అన్నా నెక్స్ట్ నాకు వస్తే నువ్వేనా అని, అది తప్పు, 50,000 ఇచ్చి ఉండాలి. ఆ తర్వాత కొంచెం ఏమైనా గేమ్ చేంజ్ అయ్యి ఉండేదేమో. ఆ తర్వాత సుమనాన్ని చూడండి, ఎత్తుకొని పోయి డీమన్కి ఇచ్చాడా, ఒకేసారి బర్నీ అన్న అన్నాడు. డీమన్కి ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయి నిజంగా. ఇక్కడ అతను హెల్ప్ చేశాడు, సుమనాన్ని పోయి డీమన్కి హెల్ప్ చేయాలి కదా, లేదు బర్నీ గారికి, ఇద్దరు క్లోజ్ ఉన్నారు కదా అలా అన్నాడు. ఇంకా డీమన్ ఎలాగైపోయాడు. ఇంకా ఆ తర్వాత 1.5 లక్ష చెప్పేసి డీమన్కి ఇచ్చాడు. ఇక్కడ ముందుగానే వీళ్ళు మాట్లాడుకున్నారు కదా ఆ సోఫా మీద, ఇక్కడ తనుజ నో అని చెప్తుందేమో అనుకున్నారు, కానీ ఇక్కడ ఎస్ చెప్పేసరికి అది డీమన్కి వెళ్ళిపోయింది. సుమనన్న ఆ తర్వాత బర్నీ అన్నకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, అన్నా నేను నో అని చెప్తారనే చెప్పానన్నా, కానీ వీళ్ళందరూ మళ్ళీ ఎస్ అని చెప్పేశారు, అందుకే డీమన్కి వెళ్ళిపోయింది, నీకు అర్థమవుతుంది కదా అన్నా అని. సుమన్ అన్న కూడా కనపడ్డ కానీ భలే గేమ్ ఆడతాడు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ వారం ఫస్ట్ గేమ్ అయితే Sanjana గారు అయితే ఆడలేదు. ఇంకా ఇప్పుడు లీస్ట్లో ఉన్నదైతే Sanjana గారు అయితే ఉన్నారు పాయింట్స్లో. ఒకవేళ Sanjana గారు అయితే Sanjana గారి వల్లే ఈ సీజన్ పైకి లేచింది. ఏదో ఒకటి ఫిజికల్ టాస్క్లు కాకపోయినా ఎప్పుడో ఒకసారి ఏదో విధంగా కొంచెం హైప్ అయితే Sanjana గారి వల్ల వచ్చింది. ఆవిడ కొంచెం టాప్ 5లో ఉండేదానికి అర్హురాలు. చూద్దాం ఏం జరుగుతుంది. ఒకవేళ ఇలా లీస్ట్ పాయింట్స్ అని Sanjana గారిని ఎలిమినేట్ చేస్తే Sanjana గారి ఫ్యాన్స్ ఢిల్లీని తగలబెట్టేస్తామన్నట్టుగా బిగ్ బాస్ని తగలబెట్టేస్తామంటారేమో. నిజంగా Sanjana గారు అయితే టాప్ 5లో ఉండొచ్చు. సుమనాన్ కంటే కొంచెం బెటరే అని చెప్తా. సుమనన్న ఈ వారం టాస్కులు బాగా ఆడాడు, కానీ ఏదన్నా నామినేషన్ పాయింట్స్ కానీ ఇప్పుడు నేను చూడండి బన్నీ గారికి సపోర్ట్ చేసేటప్పుడు కూడా Sanjana గారిని ఏమని చెప్తున్నాడు, మీ గేమ్ నాకు కనపడలేదండి అంటున్నాడు. ఆ కనపడలేదు ఓకే, ఇంతకు ముందర వారం ఇమానువల్తో ఎలా గేమ్ ఆడారు Sanjana గారు, అదన్నా గమనించాలి కదా, లేదు.
ఇక్కడ సుమనన్న నాకు తెలిసి సుమనన్నని తీసేయాలి, అదొకటి మటు కన్ఫర్మ్. Sanjana గారు ఉంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ వల్ల ఎంతో కొంత సీజన్కి హైప్ వచ్చింది, టీఆర్పీ వచ్చింది, ఆవిడ నేను ఉండాలి అనుకుంటున్నాడు. సుమనాన్న ఏంటంటే ఉంటా ఉంటా లేకపోతే పోతా, ఏదో గేమ్ ఆడుతున్నాడు అంతే.